సో, ఎట్ ఎట్లా ఉందంటే ఇప్పుడు ఆహ్, సీరియల్స్‌లోకొచ్చారు మూవీస్ నుంచి. ఆహ్, ఫైనాన్షియల్‌గా ఎట్లా ఉంది మీది? సాటిస్ఫై అయ్యారా ఫైనాన్షియల్‌గా?
ఆబ్వియస్‌లీ ఆహ్, అంటే మూవీస్‌లో చెప్పాను కదా! ఎక్కువ మనీ గెయిన్ చేసుకొని కూల్‌గా ఉండాలి అంటే మూవీస్ చేసుకోవాలి. లేదు మనకొచ్చిన దాంతో హ్యాపీగా ఉండి టెన్షన్ లేకుండా యాస్ ఎ లైక్ జాబ్ లాగా చేసుకోవచ్చు అంటే సీరియల్స్. ఒక సీరియల్ చేసుకొని హ్యాపీగా ఇంట్లో ఉండి పాపని చూసుకొని ఆహ్, ఫ్యామిలీని చూసుకుంటే చాలు అలాగా.
హ్మ్.
<chuckles>
హ్మ్. అంటే ఇప్పుడు మూవీస్‌కి ఏం అసలు ఆడిషన్స్ ఇవ్వట్లేదు. మూవీస్ అసలు ట్రై చేయట్లే అంటారా?
లేదు చేస్తున్నాను. బట్ ఆహ్, అంటే నేను గ్యాప్ ఇచ్చాను. యాక్చువల్లీ మళ్ళీ నేను చేస్తున్నాను అని తెలియడానికి చాలా టైం పట్టింది అందరికీ.
ఆహా!
నా దగ్గర కూడా ఏంటంటే కాంటాక్ట్స్ మిస్ అయిపోయాయి. మళ్ళీ నేను చేస్తున్నాను అని చెప్పడానికి కూడా.
హ్మ్.
సో, దానివల్ల మేబీ అందరూ కానీ ఇప్పుడు అందరూ పాత వాళ్ళందరూ మళ్ళీ ఆహ్, రీసైక్లింగ్ అనమాట.
అంటే అందరూ వచ్చేస్తున్నారు.
<chuckles> అందరూ కాల్స్ చేస్తున్నారు. మళ్ళీ చేస్తున్నాను మూవీస్ ఇప్పుడిప్పుడే మళ్ళీ ఆడిషన్. ఆడిషన్ అనేసరికి ఏంటంటే నేను ఆడిషన్ ఇవ్వడానికి నాకు ప్రాబ్లమ్ లేదు. ఆఫీసులకి వెళ్ళాలి మళ్ళీ. ఇదివరకు ఏంటంటే ఒక ఆఫీస్‌కి ఒక ఆడిషన్‌కి పిలిచారు అంటే క్యారెక్టర్‌ని ఫస్ట్ ఫోటో చూసేవాళ్ళు, ఓకే చేసుకునేవాళ్ళు. తర్వాత ఆడిషన్‌కి పిలిచేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు.
హ్మ్.
పది మందిని పొలోమని ఆడిషన్‌కి పిలవడం, వాళ్ళని ఎవరిని సెలెక్ట్ చేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఈ ఆర్టిస్ట్ మనకు ఓకే అనుకుంటే వాళ్ళని పిలిపించి ఆడిషన్ చేయించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు. సో, కొంచెం అది ఇబ్బందిగా ఉంది అంతే. <chuckles>
అంటే అక్కడ ఆహ్, టైమ్ వేస్ట్ ఎన్ ఎందుకు అనుకుంటున్నారో మరి ఏదో తెలీదు. పది, పదిహేను మెంబర్స్‌ని ఎట్ ఎ టైమ్ పిలుస్తారు. ఆడిషన్ అని చెప్పి. అ అక్కడ రెస్పాన్స్ కూడా ఉండదు.
అదే.
అంటే ఈ క్యారెక్టర్ ఇది ఉంది అని ఎక్స్‌ప్లనేషన్ కూడా ఉండదు మనకి.
అదే. ఉండదు. ఇదివరకు డైరెక్ట్ ఆహ్, ఫోటోస్ చూసేవాళ్ళు. డైరెక్టర్ ఉన్నారు అమ్మ, మీరు ఓకే అంట. మీరు ఎక్స్‌పీరియన్స్ అన్నీ చూసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నాము, ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మినిమమ్ పర్ఫార్మెన్స్ రాకుండా అయితే ఎవరు చే తీసుకోరు కదా!
ఆ! అవును.
సో, అలాంటప్పుడు ఆడిషన్ తీసుకోవాలి. మనకి క్యారెక్టర్ ఓకే అనుకుంటే ఇదివరకు ఎలా అంటే మన క్యారెక్టర్ ఓకే అనుకుంటే ఆ గెటప్ వేయించి ఫోటో తీసి ఆడిషన్ తీసుకునేవాళ్ళు. అలాగా. ఇప్పుడు అలా లేదు. రామ్మా ఓ డైలాగ్ చెప్పు, ఆ! వెళ్ళిపోమ్మా, మేము ఫోన్ చేస్తాం.
హ్మ్.
అలా అయిపోయింది.
ఆ! ఇప్పుడేదైనా టీవీలో ఆహ్, ఏదైనా డాన్స్ షోస్ ప్ర చేస్తే అంటే రియాలిటీ షోస్ లాగా మీరు పార్టిసిపేట్ చేయడానికి రెడీనా?
యాక్చువల్లీ నాకు లెగ్ ఫ్రాక్చర్ అయింది అనమాట. ఆట అప్పుడే నాకు ప్రాబ్లమ్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నేను మెగా సిక్స్టీ చేస్తున్న తర్వాత నాకు లెగ్ ఇదయిందనమాట.
హ్మ్.
చిరుత ఆడియో లాంచ్ ఆహ్, చిరుతది ఫంక్షన్ జరుగుతుంది శిల్పకళా వేదికలో. అప్పుడు ఫస్ట్ నాకు లెగ్ ఇదయిందనమాట.
హ్మ్.
ఈ బోన్ పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్.
సో, హెవీ డాన్స్ చేసి చేసి మేబీ ఆహ్, ఇప్పుడు ఎక్కువ హెవీగా డాన్స్ అయితే చేయలేను. I can't.
హ్మ్. అంటే రియాలిటీ షోస్‌కి దూరం.
ఆహ్, ఆబ్వియస్లీ షోస్ అంటే ఏంటంటే హెవీ ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
దానివల్ల నేను మేబీ లెగ్ బాగుంటే చూద్దాం ఫ్యూచర్.
అంటే ప్ర ప్రాబ్లమ్ అయితదా? ప్రాబ్లమ్ అయిపోతది కదా!
యాహ్!
హెవీ ప్రాక్టీస్ చేయడం.
చా ఆ! హెవీ ప్రాక్టీస్ అయింది అంటే స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకులేండి, ఇంకా చాలామంది వస్తున్నారు.
ఇప్పుడు <laughs> ఇప్పుడు ఓన్లీ యాక్టింగ్ మీద కాన్సంట్రేట్ చేస్తున్నారు.
వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం, చేసేసాం అయిపోయింది. అంతే.
ఆ!
నార్మల్‌గా షోస్‌లో డాన్స్ మాత్రం మర్చిపోను నేను. ఎందుకంటే I love dance.
హ్మ్.
ఎన్ ఆహ్, షోస్‌లో మనకి చాలా గేమ్ షోస్ వచ్చింది. దాని ద్వారా మనం షోస్‌లో ఆహ్, డాన్స్‌ని అప్పుడప్పుడు చేయడం కానీ, ఏ లేదు అంటే మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాను కదా! ఫంక్షన్స్‌లో అలాగా డాన్స్. ఆహ్, నార్మల్‌గా నేను ఈవెంట్స్‌కి యాంకరింగ్ చేస్తాను కదా! సో, ఆ టైమ్ గ్యాప్‌లో అలాగా ఒక సాంగ్ అలాగా అలా చేస్తాను.
ఆ! చేసేస్తారు. సినిమాలు కూడా చేస్తా అంటున్నారు గదా!
ఆ!
సో, ఏదైనా డ్రీమ్ రోల్ ఉందా మీకు? ఇ ఇలాంటి క్యారెక్టర్ చేయాలి అని జెప్పేసి?
డ్రీమ్ రోల్ అంటే బిఫోర్ మ్యారేజ్ అయితే యాస్ ఎ హీరోయిన్‌గా ఇలా చేయాలి, ఈ క్యారెక్టర్ చేస్తే బావుంటుంది అని ఉంటుంది. ఇప్పుడు నాకు అలా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఏ క్యారెక్టర్ వచ్చినా కంఫర్టబుల్‌గా ఉండి బావుంది క్యారెక్టర్‌కి ఇంపార్టెంట్ ఉంది ఇంపార్టెన్స్ ఉంది అంటే I will do.
హ్మ్. <chuckles>